హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము శాంతిపురము సంతలో అయితే ఉన్నాము. ఇక్కడ పాడి సూడి ఆవులు అయితే చాలా అయితే వస్తాయి అన్నమాట. అది ఈ వారం రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఏం కథ అనేది మీకు అయితే అడిగి చెప్తాను. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వారం కూడా ఆవులు అయితే బాగానే వచ్చాయి. ఓకే, మరి ప్రతి ఒక్కరూ వీడియోకు లైక్ చేయండి, అలాగే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోలు అయితే మీకోసం మీకోసం అయితే ఇస్తాను. ఓకే, అడిగి చూద్దాం రైతులు వ్యాపారస్తులను అడిగి. ఇక్కడ మనకు ఒకటి హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. మరి చూశారు కదా, పొదుగు చూసుకున్నట్టయితే బాగా ఉంది ఆవు. మరి రేటు బ్రదరు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పిన అన్న రేటు? ఏం చెప్పిన?
అరవై రెండు.
అరవై రెండు. చూడా ఇప్పుడు? చూడావా?
కాదు, పాలు ఎనిమిది తొమ్మిది.
పాలు ఎంత ఉంది? ఆహా, ఎనిమిది తొమ్మిది. అరవై రెండు వేలుగా అయితే చెప్తున్నాడు. పూట మీద ఎనిమిది తొమ్మిది లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ వారం కూడా ఈ విధంగా అయితే ఉన్నాయి. చూశారు కదా, ఆవు పొదుగు కూడా బాగా హెవీగా ఉంది. ఓకే, ఇక్కడ కూడా మనకు ఒకటి హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది, అడిగి చూద్దాము. పొదుగు చూసుకున్నట్లయితే బాగానే ఉంది ఆవు వచ్చేసి. చూస్తారు కదా. సామి, ఓ సామి, ఏం చెప్పి రేటు? రేట్ ఏం చెప్పిరు? నలభై నలభై ఏడు. పాలు ఆరారు. ఇది వచ్చేసి నలభై ఏడు వేలుగా అయితే చెప్తున్నాడు. పూట మీద ఆరారు లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు సంతలో ఈ వారం అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒకటి జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. ఏం చెప్పిరే? ఇరవై ఆరు. పాలు నాలుగు నాలుగు. ఇది వచ్చేసి ఇరవై ఆరు వేలుగా అయితే చెప్తున్నాడు. పూట మీద నాలుగు నాలుగు లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు అయితే ఎన్నో ఈత ఇప్పుడు? రెండోదా? రెండో ఈతనా? అదే రెండో ఈత. చాలా తక్కువ రేట్లు అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉన్నాయి, రెండో ఆవులు. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. జెర్సీ ఒకటి, హోలిస్టన్ బ్రీడ్ ఆవులు. బ్రదర్ ఏం చెప్పినారు రేటు అన్నా? ఏం చెప్తే ఇది రేటు? లేదా ఉండు ఉండి ఉండి ఉన్నేలే, మాది యూట్యూబ్ ఛానల్లే. ఉంటాయా మీ దగ్గర ఆవులు? ఏం చెప్తున్నారు రేటు ఇది?
ముప్పై రెండేనా?
ముప్పై రెండు. అదే ముప్పై ఏడు.
అది ముప్పై ఏడు.
పాలు ఎంత ఉంది?
పాలు అది ఏడు ఉంది,
అది ఏడు ఏడు లీటర్లు. ఇది ఆరు లీటర్లు అంట.
ఆరు ఉంది.
ఉంటాయా మీ దగ్గర ఆవులు ఎప్పుడు? ఉంటే నంబర్ చెప్పు మీది, మీ నంబర్ చెప్పు, ఎవరన్నా ఫోన్ చేస్తారు చెప్పు.
లేదా? యా ఊరు మీది? మనకు హెచ్ఎఫ్ బ్రీడ్ అయితే ఉంది ఆవు. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పినా రేటు ఇది?
ఇరవై ఏడున్నర చెప్తా. ఇరవై ఏడున్నర.
పాలు
పాలు నాలుగున్నర ఐదు ఉంది.
పాలు నాలుగున్నర ఐదు, ఇరవై ఏడు వేలుగా అయితే చెప్తున్నాడు రైతు. సంతలో ఆవులు అయితే తక్కువే ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. సర్లే, తొంభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు సూడి ఆవు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఎన్నో ఈతనా? రెండోదా? ఎన్నో ఈత ఇప్పుడు? ఈత ఈత ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ ఈత.
ఫస్ట్
మనకు ఆవు చూసుకున్నట్టయితే బాగుంది. తొంభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. మనకు పొడుగు కూడా చూసుకున్నట్టయితే హెవీగా ఉందన్నమాట. ఆవు అయితే ఫస్ట్ క్లాస్ ఆవు, ఫస్ట్ లాక్టివేషన్. ఓకే, కూడా హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి. మరి రేట్లు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. రైతు ఏం చెప్పినా రేటు? రేట్లు ఏం చెప్పినారు? ఇవి
ఇక చెప్తాను ఒకటి వచ్చి నలభై నలభై.
ఒకటి నలభై నలభై. పాలు
ఇది నింపు, ఇది నింపే.
ఇది నింపు, ఇది నింపే, రెండు నింపుతూనే ఉన్నాయి. అదే అనమాట.
మందేవరా
మా పలమనేరులేనా? పలమనేరు పలమనేరు అదే అనమాట. ముందు ఎంత ఉన్నాయి పాలు?
ముందు ఆరు ఆరు
ఆరు ఆరు లీటర్లు. ఇది పూట మీద ఆరు ఆరు లీటర్లు అయితే ఉన్నాయని చెప్తున్నాడు బ్రదరు. ఓకే, సర్లేనా. ఇక్కడ కూడా అక్క ఒక ఆవునైతే పట్టుకుని ఉంది. ఏం చెప్పారు అక్క? ఏం చెప్పినారు రేటు? అరవై వేలు. పాలా సూడా? సూలు. ఐదు నెలలు అయింది. ఎంత ఉన్నాయి పాలు ముందు? ఏడు ఎనిమిది. ఇప్పుడు నాలుగు ఐదు. ఈనప్పుడు వచ్చేసి ఏడు ఎనిమిది లీటర్లు అయితే ఇస్తా ఉండేదని చెప్తున్నది అక్క. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒకటి పురుస బ్రీడు ఆవు అయితే ఉంది. అన్న ఏం చెప్తాడో అడిగి చూద్దాం. ఏం చెప్పినా రేటు ఇది? ఏం చెప్పినా రేటు?
ముప్పై ఒకటి ఉన్నా.
ముప్పై ఏడు. ముప్పై ఏడు. అదే అనమాట. ఓకే, అదే అనమాట. కూడా మనకు ఏం చెప్పినారనా ఇది ఆవు దూడ ఏం చెప్పినా రేటు?
దూడ సపరేట్.
దూడ సపరేట్. ఆవు
ఆవు ఇరవై మూడు చెప్తాను.
ఇరవై మూడు. పాలా ఇప్పుడు? పాలా పాలా అంటే పాలు ఎంత?
పాలు పాలు పూట రెండు రెండు వస్తుంది.
పూటకి రెండు రెండు లీటర్లు. ఇది పూట మీద వచ్చేసి రెండు రెండు లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, అదే అనమాట.
మనకు హోలిస్టన్ జెర్సీ క్రాస్ బ్రీడ్ అయితే ఉంది. బాబు ఏం చెప్పినారు రేట్ ఇది?
అమ్మేస్ తీసుకోండి.
ఎంత కమ్మినారు? ఎంత తీసుకున్నారు?
ముప్పై ఏడు.
ముప్పై ఏడా? సూడా ఇప్పుడు? సూడావా? అది ముప్పై ఏడు వేలకైతే కొన్నారంట. ఆవు అయితే బాగానే ఉన్నది. ఎన్నో ఈత ఇప్పుడు? ఫస్ట్ ఈత. పళ్ళు కూడా చూసుకున్నట్టయితే రెండు రెండు పళ్ళ మీద అయితే ఉంది. చూడండి, ఆవు అయితే బాగానే ఉంది. ఫస్ట్ అయితే అంట. రేట్ అయితే ఈ విధంగా అయితే ఉంది సంతలో వచ్చేసి. కొన్నారు. ఎంత కొన్నారనా?
అరవై వేలు.
అరవై వేలకు. ఇప్పుడు ఎన్నో అవుతుంది?
ఫస్ట్ ఈత.
ఫస్ట్ అయితే అది వచ్చేసి రైతులు వచ్చేసి అరవై వేలకు అయితే కొన్నారు. కుర్స రకము ఆవు అదే అన్నమాట. రేట్లు అయితే తక్కువే ఉన్నాయి. ఫస్ట్ లాక్టివేషన్ మనకు రేట్ అయితే ఆ విధంగా అయితే పడింది. ఓకే, ఓలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రేటు అన్న ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఆవు అయితే బాగానే ఉంది. ఏం చెప్పినారు బ్రదర్ ఇది?
అరవై రెండు.
అరవై రెండా? పాలా చూడా?
నింపు.
నింపు. అది నింపు అంట. అరవై రెండు వేలుగా అయితే బ్రదర్ చెప్తాను. ఎన్నో ఈత ఇప్పుడు?
త్రాడు.
మూడో ఈత. ముందు ఎంత ఉన్నాయి పాలు?
ఏడు ఎనిమిది.
ఏడు ఎనిమిది అదనమాట. ఏడు ఎనిమిది ఏడు ఎనిమిది లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు.
యూట్యూబ్ కోసం మీరు.
ఆవు అయితే బాగానే ఉంది. ఓకే, మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ బ్రీడ్ అయితే ఉంది ఆవు. మరి పొదుగు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఏం చెప్పినా రేటు? రేట్ ఏం చెప్పినారు?
యాభై ఐదు.
యాభై ఐదు. పాలు
వాళ్ళు ఏడేడు ఉందన్నా.
పూటకు ఏడేడు లీటర్లు. అది పూటకు ఏడేడు లీటర్లు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఎన్ని? మూడో ఈత? మూడోది. ఇది వచ్చేసి మూడో ఈత అంట. ఓకే, రేట్లు అయితే ఈ వారం సంతలో అయితే ఇట్లా ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. మనకు జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాం. ఏం చెప్పినా రేటు? రేటు ముప్పై రెండు వేలు. పాలు పూటకు తొమ్మిదా? అది రెండు పూటలకు తొమ్మిది. అది పూట మీద నాలుగున్నర లీటరు ఐదు లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు. ఎన్నో అవుతాయి ఇది? మూడోది. దూడ పాయ దూడ? ఇది మూడో ఈత పాయ దూడ అని చెప్తున్నాడు. ఓకే, రేట్లు ఇంకా తగ్గిస్తారు మనము బేరమాడితే. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే. ఓకే, మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇట్లు మీ ఆర్కే తెలుగు ట్రావెలర్. ఓకే, మరి బాయ్, లైక్ చేయండి.